Hi, hello. ఈ మంత్ మే 13th మనకి సార్వత్రిక ఎన్నికలు ఉన్నాయి. సో ఎవరు ఎక్కడ ఉన్నా, ఏ పనిలో ఉన్నా కంపల్సరీ ఓటు వేసి మన బాధ్యతని, మన హక్కుని వినియోగించుకోవాలి. అండ్ దీనికి నిదర్శనం అండ్ దీనికి ఇన్స్పైరింగ్గా అనిపించే సిచ్యువేషన్ ఈరోజు నేను హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో చూశాను. సో ఈయన, మీరు ఎక్కడి నుంచి అండి వస్తున్నారు?
Hi, and I'm Purush. I'm coming from Canada.
ఓటేడండి.
Voted, yeah.
Proof ఏమైనా ఉందా? మళ్ళీ అడుగుతారు వాళ్ళు.
ఇదిగోండి sir.
Yeah,
Yeah.
Ticket చూపించండి. Yes,
Edmonton to Amsterdam, Amsterdam to Delhi, and then Delhi to Hyderabad.
Great, excellent అండి, Such inspiring.
Thank you so much, Srinu garu.
And మీరు?
Hi, I'm coming from US, Miami.
Oh ma'am,
You can see my ticket. Miami to London, London to Delhi, Delhi to Hyderabad.
Great అండి, Super, fantastic. So ఎవరైనా మన ఇండియాలో పక్క పక్క స్టేట్లో ఉండి ఆలోచించే వాళ్ళు దయచేసి వీళ్ళని చూసి మనం ఇన్స్పైర్ అవ్వాలి. So please do come and cast vote. Thank you. దయచేసి మీ ఓటుని వినియోగించుకోండి ప్లీజ్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.